మనిషి మంచితనం చూసి మర్యాద ఇచ్చేది. రాను రాను కాలం మారిన కొద్దీ మనిషి వెనుకున్న ధనాన్ని చూసి మర్యాద ఇచ్చారు. ధనమున్నోడు గుణవంతుడవుతున్నాడు, గుణమున్నోడు దరిద్రుడవుతున్నాడు. ఇప్పుడున్న కాలం తీరు అది. యాక్చువల్లీ ఎదుటి పర్సన్ మీతో ఎలా ఉంటున్నారు? మీ ధనాన్ని చూసి మర్యాదిస్తున్నారా? మీ మంచితనాన్ని చూసి మర్యాదిస్తున్నారా? ఫస్ట్ వాళ్ళను ఎస్టిమేట్ చేయండి. వాళ్ళు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు ఒక మనిషి అనేది అబ్జర్వ్ చేయండి. మీ వెనుకున్న డబ్బును చూసి మీకు మర్యాదిస్తే వాళ్ళకి దూరంగా ఉండండి. అదే మీతో మంచితనంగా మీ మంచితనాన్ని చూసి మీతో ఫ్రెండ్షిప్ చేస్తే మాత్రం వాళ్ళని యాక్సెప్ట్ చేయండి. ఇప్పుడున్న సమాజం తీరు మాత్రం ఇదేనండి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండి ఎదుటి వ్యక్తి ఎలాంటి వాడని తెలుసుకుంటూ మీ పనులను మీరు చూసుకుంటూ ముందుకెళ్ళండి. ఇదే ఈ ఒక్క చిన్న వీడియో అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.